నెల్లూరు వైసీపీకి ప్రాణం పోసింది వేమిరెడ్డే, ఆ పార్టీ నేతల కుట్రలకు బలి. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో జగన్ రాజకీయ వైభవానికి విత్తనం వేసి ప్రాణం పోసిన తొలి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని, ఆయనను ఆ పార్టీ నేతలు కుట్రలు కుతంత్రాలకు బలిచేసి దూరం చేసుకున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. వైఎస్ మరణానంతరం జగన్మోహన్ రెడ్డికి జిల్లాలో అండగా వేమిరెడ్డి తన సొంత నిధులతో ఆయన రాజకీయ వైభవానికి వేదిక ఏర్పాటు చేశారని చెప్పారు. నాడు అధికారం లేని సమయంలో జిల్లా పరిషత్, నెల్లూరు కార్పొరేషన్ ఎన్నికల్లో విజయానికి ప్రభాకర్ రెడ్డి అండగా ఉన్నారని శ్రీధర్ రెడ్డి గుర్తుకు తెచ్చారు. తన సొంత నిధులతో అన్ని వర్గాల ప్రజలకు సేవలందిస్తున్న వేమిరెడ్డిని పార్లమెంటుకు పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి బలవంతం చేయగా పార్టీ కోసం ఆయన ముందుకొచ్చారని, అలాంటి వ్యక్తిని తమ స్వార్థ ప్రయోజనాల కోసం జిల్లాకు చెందిన కొందరు నేతలు ఇబ్బందులు పాలు చేసి మనోవేదన గురి చేశారని, దాని ఫలితమే ఆయన ఈనాడు ఆ పార్టీకి దూరమయ్యారని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. తన పార్లమెంటు పరిధిలోని ఫలానా అభ్యర్థిని మార్చాలని కానీ ఉంచాలని కానీ ఆయన ఏనాడు తెలపలేదని, జగన్ ఆదేశాల మేరకు అందరం సమష్టిగా పనిచేయాలని కోరగా కొందరు వక్రీకరించి ఆయనను భ్రష్టు పట్టించారని శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. కుట్ర రాజకీయాలు తెలియని వేమిరెడ్డికి ఏదో ఒక దురుద్దేశం అంటగట్టి దానిని పత్రికల్లో రాయించి ఆయనను గత కొద్ది రోజులుగా పెట్టిన మానసిక వ్యధ మరువలేనిదని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన వేమిరెడ్డి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రజల్లో ఉండి ప్రజలకు మేలు చేసే వ్యక్తిగా ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశంలోకి రావాలని, రానున్న ప్రభుత్వం తెలుగుదేశందేనని, రాజ్యాధికారంతో ప్రజలకు సేవలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభాకర్ రెడ్డి నిర్ణయం రాష్ట్రంలో మారుతున్న సంకేతాలకు నిలయమని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 57% పైగా ఓట్లతో 160 స్థానాలను సాధించడం ఖాయమని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. మంచి వ్యక్తి తెలుగుదేశానికి అండగా నిలవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఆయన గొప్పతనాన్ని కొనియాడారు. వైసీపీలో తొలినాళ్లలో శ్రీధర్ రెడ్డికి ప్రోత్సాహం ఇచ్చిన వేమిరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేయడం శ్రీధర్ శిబిరంలో ఆనందం కలిగిస్తోంది.